రే గురు,
ఏంట్రా
ఎక్కడ చచ్చావురా? అలా చూడు,
బాగుందిరా,
సరిగ్గా చూడు. ఎవరో కాదురా, మన బాస్ చెల్లెలు సావిత్రిరా.
దాన్ని ఎలాగైనా పట్టుకోవాలి.
ఎలాగైనా పట్టుకోవాలి.
ఎవరమ్మా నువ్వు?
అటు చూడండి, రౌడీలు వెంటపడుతున్నారు, నన్ను రక్షించండి.
రౌడీలా? భయపడకు, నువ్వెక్కడికి వెళ్ళాలో అక్కడే దింపుతానరా. పర్వాలేదు రామ్మా, రా. నువ్వెవరి తాలూకమ్మా?
మాది ఈ ఊరు కాదండి. మా ఆయన ఉద్యోగం కోసం ఈ ఊరు వస్తే ఆయన మీద ఎవరో దుర్మార్గులు కూనీ కేసు పెట్టి జైలుకి పంపించారండి.
కూనీ కేసా?
అవునండి, మా వారు ఈయనేనండి. చూడండి, ఆయన మొహం చూస్తే ఎవరికైనా అపకారం చేసే మనిషిలా కనిపిస్తున్నారా? ఎవరో దుర్మార్గులు కావాలని పన్నాగం పన్ని మా ఆయన్ని జైలుకి పంపించారండి. మా ఆయన ఇప్పుడు మీ పోలీసుల దగ్గరే ఉన్నారు కదండి, ఒక్కసారి ఆయన చూపించరు?
అలాగేనమ్మా.
మా అన్నయ్య ఈ ఊళ్ళోనే ఉద్యోగం చేస్తున్నాడండి, కానీ ఎక్కడ చేస్తున్నాడో తెలీదు. మా అన్నయ్యకి ఈ విషయం తెలిస్తే మా ఆయన నిర్దోషం నిరూపించి వెంటనే విడిపించేస్తాడండి.
మీ అన్నయ్య పేరు రాజాయనా?
అవునండి, మీకెలా తెలుసు?
తెలుసు. మీ ఆయన్ని తప్పించాడని విన్నప్పుడే రాజాకి రామారావుకి ఏదో బంధుత్వం ఉందని ఊహించాను.
హాస్పిటల్లోంచి హంతకుడు తప్పించుకోవడానికి నీ అసమర్థతే కారణమని నిరూపణ అయింది. కాబట్టి నిన్ను ఎస్ఐ పోస్ట్ నుంచి కానిస్టేబుల్ పోస్టుకు రివర్ట్ చేయమని ఎస్పీ గారు ఆర్డర్స్ వేశారు.
అన్యాయం సార్, అక్రమం సార్. అమ్మాయి పెళ్లి చేయలేదు సార్ ఇంకాను. నిమ్మదొడ అడ్వాన్స్ కూడా ఇచ్చాను సార్.
Shut up.
ఏమిటా శాల్యూట్ చేయడు? జవాన్ అన్నవాడు జెండాకు ఇలా తిన్నగా నిలబడి జబర్దస్తిగా శాల్యూట్ చేయాలి.
రివర్షన్ కదా, ఆ షాక్తో భోంచేయట్లేదు గోపాలం.
గోపాలమా, ముందు ఆ పిలుపు మార్చు. ఇప్పుడు నేను ఎవరిని? సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్, నువ్వు ordinary constable. Understand?
Understand sir.
ఇవాళ టేబుల్ తుడిచావా?
3 సార్లు తుడిసేది సార్.
ఎందుకు తుడిచావు? నువ్వు కానిస్టేబుల్ వా, స్టేషన్ స్వీపర్వా? ఇక ముందెప్పుడు టేబుల్స్ తుడవకు. ఈవేళ నువ్వు చేయవలసిన డ్యూటీ ఏమిటో తెలుసా?
తెలుసు సార్.
ఏమిటి?
మీ ఇంటికి వెళ్ళడం, బట్టలు ఉతకడం, ఇస్త్రీ చేయడం, తర్వాత మార్కెట్కి వెళ్ళి బజార్ చేసుకురావటం.
నోర్మై, ఇలాంటి తప్పుడు పనులు నువ్వు చేసినట్టే నేను చేస్తాను అనుకున్నావా? నా సబార్డినేట్స్కి ఎప్పుడు ఇలాంటి వెధవ పనులు నేను చెప్పను.
అయితే మార్కెట్కి వెళ్ళి బీట్కి ఏమంటారు సార్?
వచ్చే పోయే వాళ్ళని ఆపేసి లంచాలు గిల్లేద్దామనా? అసలు నువ్వు సబ్ ఇన్స్పెక్టర్ అయిన నాటి నుంచి లెఫ్ట్ రైట్లే మర్చిపోయావు. ఓసారి నీ రైట్ హ్యాండ్ చూపించు.
అది రైట్ హ్యాండా? చేయించు. మన స్టేషన్కి ఎదురుగా ఏముంది?
7 ఎకరాల మైదానం ఉంది సార్.
ఆ మైదానంలోకి వెళ్ళి నువ్వు సాయంకాలం వరకు లెఫ్ట్ రైట్ కొట్టు.
ఎండలు మండిపోతున్నాయి సార్.
కూడా నన్ను గొడుగు పట్టు తిరగమంటావా? Do and die, go.
అసలు జరిగిందేమిటో మీరు చెప్పకపోతే నిజమైన హంతకుణ్ణి పట్టుకోవడం ఎలా? జరిగిందేమిటో మీరు చెప్పండి.
ఉద్యోగం కోసం కాళ్ళరిగేలా ఊరంతా తిరిగి విసిగిపోయి ఊరి చివర బ్రిడ్జ్ దగ్గర కూర్చున్నాను. అంతలో ఎవరో ఒక వ్యక్తి కారులో వచ్చి ఓ మూటలాంటి వస్తువు నీటిలో పారేయడం నేను దూరం నుంచి చూశాను. నాకు అనుమానం కలిగి అతను వెళ్ళగానే నదిలోకి దూకి ఆ మూటను బయటకు తీశాను. కొన ఊపిరితో ఉన్న ఆమెకు సపర్యలు చేశాను. కాస్త తెప్పరిల్లింది.
ఎవరు నువ్వు?
మిమ్మల్ని ఎవరో మూట కట్టి నీళ్లలో పడేశారు. అతను వెళ్ళాక మిమ్మల్ని బయటకు తీశాను.
మీరు నాకు ప్రాణదానం చేశారు, కృతజ్ఞతతో ఇస్తున్నాను. కాదనకుండా తీసుకోండి.
హత్యగావించబడ్డ చెంచలు నీ గాజులు ఇవ్వడం ఏమిటి? నువ్వే ఆ గాజుల కోసం ఆమెను హత్య చేసి నదిలో పారేసావన్నారు. అంతవరకు నాకు తెలియనే తెలీదు ఆ చెంచల హత్య చేయబడిందని.
అంటే నువ్వు రక్షించిన తర్వాత ఆ చెంచల్ని మళ్ళీ ఎవరో హత్య చేసి నదిలో పారేస్తారన్నమాట.
ఇతను రక్షించిన సంగతి ఆ మూటకట్టి పడేసిన వ్యక్తికి తెలిసి అతనే మళ్ళీ చంపుండాలి.
అతనే చంపాడో లేక మరెవరైనా చంపారో తెలుసుకోవాలంటే మనం ఎస్ఐ లింగాన్ని కలుసుకోవాలి.
లింగమా? ఎందుకు?
ఈ కేసు ఇతని మీద బనాయించింది, నాతో తప్పుడు సాక్ష్యం చెప్పించింది ఆ లింగం గారే. కమాన్.
ఆ విషయం నాకు వదిలేండి. మా నాన్న ఒక పెద్ద కిరికిరి తప్ప ఎలా వాయిస్తారో చూడండి. నాన్న నాన్న నాన్న, మరే కత్తితో పొడుచుకుంటే తొందరగా చచ్చిపోతారా? ఊరేసుకుంటే తొందరగా చచ్చిపోతారా? విషం మింగితే తొందరగా చచ్చిపోతారా?
ఉరేసుకుంటేనే తొందరగా చచ్చిపోతారు. కానీ ఇప్పుడు ఏమొచ్చింది?
అయితే నేను ఊరేసుకుని చచ్చిపోతాను.
అయ్యో అయ్యో అయ్యో, ఏమిటది? ఎందుకు?
ఎందుక? నా కర్మ కాలి. ఊళ్ళో వాళ్ళంతా నిన్ను అడ్డమైన తిట్లు తిడతా ఉంటే ఆ తిట్లు వింటూ బ్రతికే కన్నా ఊరేసుకుని చచ్చిపోయాను.
ఇదిగో ఇదిగో ఇలా చూడు, దెబ్బలు తినకుండా దొంగతనం, తిట్లు పడకుండా పోలీస్ పని చేయడం చాలా కష్టం అమ్మా. అయినా ఏ గాడిద నిన్ను ఇప్పుడు తిట్టింది?
గాడిద కాదు, ఊళ్ళో వాళ్ళందరూ అనుకుంటున్నారు చెట్టంత ఉద్యోగం పీకి పారేసి పెట్టంత ఉద్యోగం ఇచ్చారని. నువ్వు కైడేకాలతో సావాసం చేయబట్టే మనకి కష్టాలు వచ్చాయి.
వాళ్ళు మనకంటే చిన్నవాళ్ళమ్మా, వాళ్ళతోటి మనం కలిసి ఉన్నప్పుడు మనం బాగానే ఉన్నాం. మనకంటే పెద్దవాళ్ళ ప్రాపకం కోసం మనం ప్రయత్నించినప్పుడే ఇదిగో ఈ విధంగా అయిపోయింది మన బ్రతుకు.
ఎవరో పెద్దాళ్ళు?
అమ్మో చెప్పకూడదు.
నువ్వు చెప్పకపోతే నా ఊరేసుకుంటా.
బా ఏమిటమ్మా అది? నా చేతికి 10,000 ఇచ్చి ఎవడో ఒకరి మీద కేసు బనాయించమని చెప్పింది మా ఎస్పీ దొరగారే.
ఎస్పీ గారా? ఆశ్చర్యంగా ఉంది. మా బావ మీద అతనెందుకు కక్ష కట్టాడబ్బా?
కక్ష లేదు, నా బొంద లేదు. అసలు ఆ శశిపడ కుర్రోడు ఎవరో ఎస్పీ గారికి ఇంతవరకు తెలియదు. చెంచల నేదాన్ని చంపింది ఎస్పీ గారు అల్లుడు. ఆయన్ని సేవ్ చేయడం కోసం ఒక అడ్రస్ లేని మనిషిని తీసుకురమ్మని అంటే చెంచుల తాలూకు గాజులమ్ముతున్న ఈ కుర్రోని పట్టుకు తీసుకొచ్చాం. కేసు ఈయన మీద బనాయించాం. మన ఇంట్లో అద్దుకుంటున్న మాయల పక్కీరు వీడు బావ బామూర్తుల సంగతి తెలియక ఈ కిరికిరి అన్ని జరిగినాయి.
ఆహా.
ఎస్పీ అయితే మన చెల్లెమ్మ ఇప్పుడు ఆయన చేతుల్లో ఉంది.
నువ్వు మళ్ళీ ఏడుస్తున్నావా?
మా ఆయన్ని చూపిస్తామన్నారు, ఇంతవరకు చూపించలేదు. మా అన్నయ్యని వెతికిస్తామన్నారు, ఇంతవరకు లేదు. తన్ను పంపించేయండి.